హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Kids in the Kitchen. Hi అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ బాగున్నారా?
అరే కృతి, ఈరోజు మనం ఏం రెసిపీ చేస్తున్నామో తెలుసా?
తెలుసు, స్వీట్ కార్న్ తో వడలు. Yes, let's start. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం.
ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్, శనగపిండి, బియ్యం పిండి, తరిగి పెట్టుకున్న మిరపకాయలు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, జీలకర్ర,
జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర,
ఉల్లిగడ్డ, తురిమి పెట్టుకున్న క్యారెట్. మనం ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ని మిక్సీ పట్టుకుందాం. ఏమేమి మిక్సీలో వేసుకోవాలో చూద్దాం. ఈ ఈ గింజలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిరపకాయలు.
ఆవాలు,
ఇవి మనం కొంచెం కొంచెం మిక్సీలో వేసి పట్టుకోవాలి.
దాంట్లో సరిపోయే
మిరపకాయలు,
కరివేపాకు,
కొత్తిమీర.
జీలకర్ర.
ఇందులో ఉప్పు లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎందుకంటే ఇవి స్వీట్ కార్న్ కాబట్టి మనం ఇప్పుడే ఉప్పు వేసుకోకూడదు. వీటిని మనం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి.
కరివేపాకు, కొత్తిమీర పిల్లలు తీసి పడేస్తారు కాబట్టి మనం గ్రైండర్లో వేస్తే మిక్సీ పట్టాలి.
మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్, దీంట్లో మేము నీళ్లు పోయలేదు, అయినా ఎంత వాటర్ వాటర్ వచ్చిందో చూడండి.
ఇప్పుడు మనం క్యారెట్ వేసుకోవాలి. చాలా
మొత్తం వేసేయి.
ఓకే. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకోవాలి.
క్యారెట్ ఆప్షన్, ఇష్టం. ఆనియన్స్ కూడా ఆప్షన్.
క్యారెట్ మీకు అన్ని ఆప్షన్స్, మీకు మీకు ఇష్టం ఉంటే క్యారెట్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. శనగపిండి,
కొంచెం బియ్యం పిండి, ఇప్పుడు దాన్ని చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ పిండి ఇంకా మెత్తగా ఉంది కాబట్టి మనం ఇంకొంచెం బియ్యం పిండి వేసుకుందాం. దానివల్ల క్రిస్ వడలు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి.
మరి శనగపిండి ఎందుకు వేస్తారు?
శనగపిండి అది టేస్ట్ రావడం కోసం,
పిండులు వేసుకోవాలి.
మామూలు కార్న్ కాబట్టి అవి మంచి మంచిగా గట్టిగా ఉంటాయి. ఇదేమో మెత్త మెత్తగా వస్తాయి. కొంచెం కొంచెం కొన్ని రోజులేమో గట్టి గట్టిగా వస్తాయి.
స్వీట్ కార్న్ కాబట్టి.
దేవుడా, కొన్ని రోజులైందిరా ఇటు
ఎందుకంటే
ఉంటుంది కాబట్టిగా మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
నాని.
కొంచెమే చిటికెడు
సాల్ట్. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టాలి.
మనం ఇలా ముద్ద తీసుకొని ఇలా ఒత్తుకొని ప్యాన్లో
అట్లా మూత తీసుకొని
చిన్న
గంటి
మరి టూ హ్యాండ్స్తో చేద్దాం.
సరే చెయ్యి,
నాకు ఇట్లా చేయడం
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే ఎంతో స్వీట్గా టేస్టీగా sweet కార్న్ vadalu రెడీ. వావ్ కృతి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా.
టేస్ట్ చేద్దాం.
టేస్ట్ చేసి చూద్దాం.
చాలా బాగుంది. ఇలా ఇంట్లో మనం చేసుకొని తింటే చాలా బాగా వస్తాయి.
మనం
ఇలా చూస్తాం. ఇలా అయితే
మనం
తీయ తీయగా కారం కారంగా.
తీయ తీయగా కారం కారంగా చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు.
మనం మనం వడల షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ చేసుకోవచ్చు. ఇలా ఇలా చేసుకోవచ్చు. ఇది వడ వడలాగా, ఇది మనం మామూలు గారెలాగా చేసుకోవచ్చు.
చూడండి లోపల ఎలా వస్తుందో. లోపల కూడా టేస్టీగా చాలా బాగా వచ్చింది. ఇది చూడండి, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.